హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి పచ్చడి తినాలనిపించినప్పుడు చేసే ఓపిక లేదు, కానీ పచ్చడి తినాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఇలాంటి పచ్చడి తయారు చేయండి. దీనికి ఎక్కువ అవసరం లేదండి, ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేకుండా పదంటే పది నిమిషాల్లో మనం టేస్ట్గా ఉండే పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది. దీనికోసం ఒక గుప్పడి పల్లీలు, టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ముందుగా మీడియం మంట మీద పల్లీలు అనేది మంచిగా దూరగా వేయించుకోండి. ఇది ఎంత దూరగా వేగితే అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ అంతా ఈ పల్లీలోనే ఉంటుంది, ఎందుకంటే మనం మెయిన్ హీరో ఈ రెసిపీకి పల్లీలే కాబట్టి ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోండి. దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వాడట్లేదండి, ఎండుమిరపకాయలతో చేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. తినే వాళ్ళైతే కొంచెం ఘాటుగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అవి తీసేసాక ఎండుమిరపకాయలు కూడా వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుందామండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి మీకు రెసిపీస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా మన వీడియోస్ అనేవి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. అలాగే అవన్నీ వేయించి తీసేసుకున్నాక ఒక మీడియం సైజు రెండు టమాటాలు వేసుకోండి. దాంట్లోనే కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసి వాటి రెండింటిని బాగా మగ్గించండి. మనం దీంట్లో ఆయిల్ వేయట్లేదు, టమాటాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. దాంట్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. ఎవరైనా ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ నచ్చినాకే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్లో ఉన్న రెసిపీస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన పచ్చడిలోకి వచ్చేస్తే టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయండి. చూడండి, అలా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు వాటిని చల్లారనివ్వండి. ఈలోపు ఒక ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాండి. మనం గోంగూర పచ్చడిలో కలుపుకుంటాం కదా, అలాగా ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న మిశ్రమం వేసి దాంట్లోనే టమాటా కూడా వేసేసేయండి. దాంట్లోనే పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసేసేయండి. అలాగే దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకున్నా బాగుంటుంది. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది వేసుకోండి. దాన్ని బాగా ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉంది కదండి, అది మొత్తం వేయకుండా అలా సగం వేసి ఒక్కసారి మిక్సీ పట్టి ఆపేసి మళ్ళీ మొత్తం వేసి ఒక్కసారి అలా తిప్పేసి ఆపేయండి. అప్పుడు మనకి రోట్లో దంచినట్టు టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది, తింటే కూడా అంత రుచిగా ఉంటుందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.